పురంబెల్ల అలంకరించి మదీయ పట్టాభిషేకం దాటపము కిరీటము భద్రపరపము పట్టాభిషేక సమయమును మేము అలంకరింతుము.
పూజ్యులు కళాభిమానులు,
నేనిక పోతున్నాను ప్రభు, నేనిక పోతున్నాను ప్రభు,
సత్యకీర్తి
ప్రభు, ప్రభు,
పోయిరమ్ము సత్యకీర్తి, పోయిరమ్ము నాయనా.
నేనిక పోతున్నాను ప్రభు.
హరిశ్చంద్ర, మాకు చాలా ప్రొద్దుపోయినది, నీవిక్కడ ఉండనక్కరలేదు.
అటులనే మహాత్మా, సెలవు.
ఉండుండము, ఇటు రమ్ము. సింహాసనంపై కూర్చుండి రాజ్యం బేలు మాకు గాని ఈ మణిభూషణములు మీకేలా? మీ మీ నగలన్నీయు మా ఆశ్రమం నందు దిగడిచే పోవలేను.
అటులనే మహాత్మా, తమ ఆశ్రమం దిగుబడి వెళ్ళేదాన్ని. సెలవు.
ఎందునా ఈ రాజేంద్రుడు లోబడకున్నాడు? అవునవును, అంతటి సాధ్వి అర్థాంగి, అంతకు మించిన ప్రభుభక్తి గల మంత్రి. అంతేకాదు, ఈతడు సత్యమే దైవమని, దైవం ఒక్కటే సత్యమని, బాహ్యమున కనపడుచున్నవని అసత్యములని ఎరింగివాడు నాడు సురసభలో కామ క్రోధ లోభ మోహ మద మాశ్చర్యముగా అరిషడ్వర్గములు జయించిన మానవుడు కదా నాకు ప్రవర్తతైన వశిష్ఠునితో పందెము వేసి దుర్ఘటమైన కార్యక్రమం పై వేసుకుని మెలంగుచునను. ఈ రాజేంద్రుడు ఎందునా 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 లోబడకున్నాడు? దేవకన్యల మించిన అందాల రాసిన నాచే సృష్టింపబడిన మాతంగ కన్యను కాదని ఈతడు కామమును జయించెను. లేని పోని కోపము కల్పించుకొని దుర్భాషలాడి కిరీటముపై తన్నినను తన మృదు మధురమైన భాషతో నా మనస్సును జయించి నా పాదములంటి ప్రార్థించి క్రోధమును కూడా జయించెను. నవఖండ భూమండలాధిప మకుట తటఘటిత మణిఘృణి నిరంతర నీరాజ త్రిజపాద పంకేర కుండకు హరిశ్చంద్ర చక్రవర్తి సత్యమే దైవమని తన రాజ్య సర్వస్వము తృణప్రాయముగా దానము గావించి లోభమును కూడా జయించెను.
మరి వీనిని పుట్టుట ఎట్లు? మిగిలిన మోహ మదమాశ్చములను ఉపయోగించి ఎట్టులైనను కపటములు చుట్టి లెక్కలేనన్ని బొగ్గులు బొగ్గించదా. హరిశ్చంద్రుడిప్పుడు అరణ్యమును పడిపోవుచున్నాడు కదా, మరి ఇప్పుడే తన వెంటపడి పీడించు నొప్పించు మార్గము <laughs> స్మరించినది. హరిశ్చంద్రుడు రాజ్యము దానము గావించుతరి దేవ బ్రాహ్మణ మాన్యముల్ విడువమననే గాని అలనాడు యజ్ఞార్థమై మేము అర్థించిన ఇందు దాన్ని నిరూపింపలేదు కదా. ఏదో ఒక నెపము కావాలన్నది కాబట్టి పీడించుటకు ఇప్పుడు మరి ఒక ఎత్తు ఎత్తదను. ఎంతటి మోసగాడవురా!
మోసమా?
సత్యం వన్నది పాటిద పరవిత్తమును పాయసంబుగ భుజం పంజోతువా.
నేనా?
కక్కిన కూటికా సపడు దుర్బుద్ధు ప్రశంసింతురా. మా రుణధనము ఎగవేయబోవనంచితివిరా.
మునీంద్ర, ఎక్కడిదా రుణము?
ఏమి ఎక్కడి దారుణంబా, అసలు లేనే లేదా?
మహాత్మా మునీంద్ర,
ఏది మోమెత్తి మా వంక తేరి చూచి అనుమట్లే ఎట్లు నోరాడునో? ఆ మాటాడునదేది బాకునము, అది నాక చాటి దూరమా. ఈ మర్యాదకు నేను సత్యమూర్తి అని ఎట్లాడురా లోకము? నాడు అలనాడు అక్కర యజ్ఞార్థము దానమిచ్చినది, అక్కర యజ్ఞార్థము దానమిచ్చినది రొక్కం బెక్కడ దాచినావురా?
మునీంద్ర, మమ్మింత న్యాయముగా బాధితుడ మీకు భార్యా మహాత్మా. ధరణి సర్వస్వముల్ మీకే, ధరణి సర్వస్వముల్ మీకే ధారవాసి.
కట్టుబట్టలతో ఇటు దట్టడవికి దైత్యముడ ఏగుతున్న బాతలను ఇంకా లేని ఎప్పులు గట్ట, ఇంకా లేని ఎప్పులు గట్ట చెల్లిబడగునే.
ఓరే పాపిష్ట కృతఘ్న దుర్మదాంధం, ఏమని బాగతవేమని బాగతవి ఇంకొక మారేట కోత కోయమని నాలుక పీకించి గ్రద్దలకు వేసదను. చేతగాని ఈవులు ముందు ఏడ్చుట ఎందులకు పిదప నీలాంటి తులువ కూతల కూయుట ఎములకు మా సొమ్ము వేమడుగుడు లేని ఎప్పులందరగట్టుడయా. ఓహో, ఇప్పుడు గావించిన ఈ రాజ్యదోనము కూడా ఈ లేని ఎప్పులలో చేరినదా ఏమి చెప్పుమో.
మునీంద్ర, కోపింపుకుమయ్యా, నేనిప్పుడు చేత అరకాసు కూడా లేని నీచ దరిద్రగతి ఎందున్నాను కదా మహాత్మా.
ఆయన నన్నేమి చేయమందువు?
ఒక్క మాసము గడువు సంగనచో ఏ పాటుకైనను పడి మీ సొమ్ము చెల్లించుకుందరు మహాత్మా. ఇంకొకడు వదిలివేయము,
హరిశ్చంద్ర, మొదటనే ఇట్లు అడుగుకునని ఎంత బాగుండును.
క్షమింపుమయ్యా.
నీకు దినదినము లభించు ద్రండం అన్నపానాదుల కింద వేపరపు మా రుణమెట్లు తీర్తుపోయి ఆహార వ్యవహారం పట్ల మోమోటం మడికి రాదు. ఎప్పటిదప్పుడు పుచ్చుకుని చుండిన మీకును మాకును సౌలభ్యములను కావున నీపై నిరువుగా నా శిష్యుని నక్షత్రకుని పంపించెదను. శిష్య నక్షత్రక,
అటులనే మహాత్మా.
నమో నమః, నమో నమః. ఏమి సెలవు మహాత్మా?
నక్షత్రక, ఈతడు హరిశ్చంద్రుడు.
గురుదేవా, ఈతడా? ఆహా, దివ్యమంగళ స్వరూపము.
చూచిదివా?
నమస్కారం.
మనకీయవలసిన రొక్కము నెలదినములలో ఇచ్చునట.
నెల దినములలో సరే,
అందు ఒక గవయైనను దిగబెట్టక కూర్చుకుని రమ్ము.
అటులనే.
నీ సంగతి చెప్పెదను. హరిశ్చంద్ర,
మహాత్మా,
ఈతడు నా ప్రియ శిష్యుడు నక్షత్రకుడు. పిన్ననాటి నుండి కడగారాభముగా పెరిగినవాడు. ఆయాసమున కోర్బడు ఒప్టి అలిపిరికి ఆకలి అయినప్పుడు తిన్నగా అన్నము కూడా అడుగునేరడు. కావున నేను ముప్పోట్ల వేళ తప్పింపక నాకు మార్గు చూసుకుని చుండుము.
అటులనే మహాత్మా, సాధ్యమైనంత వరకు అట్లే చూసుకునేది.
గురుదేవా, గురుదేవా, ఇతడు సాధ్యము అసాధ్యమును ఏవేవో పలుకుచున్నాడు. ఆహా, ఇతడు సామాన్యుడు కాడు. గురుదేవా, నేను వెళ్ళలేను, క్షమింపుడు.
అయ్యో
పోవుచున్నాను.
నక్షత్రక, సాధ్యాసాధ్యములు నా చేతనున్నవి, మరియు అవి ముందున్నవి. నీవు ప్రయాణములకు సిద్ధముగమ్ము.
పూజ్యులు కళాభిమానులు పాలంకి
హరిశ్చంద్ర, నీకేమి పిచ్చియా వెర్రియా?
మహాత్మా,
నా అంతటి వాని ఉపదేశము త్రోసివేసి పడరాని ఎగచాట్లకు తడయకుపోవుచుంటివే. రాష్ట్రములో నీకు కడకు పిడికటటుకులైన దొరకకుండా గట్టి కొట్టడి చేసదా. మా రుణమెట్లు తీర్తుబోయి. నీకీ నిష్కారణ బాధ ఎందులకు? చక్కదనాల చొక్కయగున పెంపుడు కూతురును పెండ్లియాడము. అట్లు కాదేని నీవు పడుపాట్లు కుక్కలన్బడవు.
పోనిడు మహాత్మా, అదంతయు కర్మాధీనము మహాత్మా. చూడుము, కానిది కాదన్నటికిని మహాత్మా, కానిది కాదన్నటికిని కానున్నది కాకమానది పుడు. ఓ కాక అదే అదే దైవాధీనము. ఆ విధి నెరిగినధీ నిధి, ఆ విధి నెరిగినధీ నిధి చింతింపడెప్పుడు దేనికి నైనను. కానిది కాదన్నటికిని కానున్నది కాకమానదిపుడు. ఓ గాధినందనా, నేనీ కష్టమును అధికముగా భావించితడంచితిరా. ఆకల్పాంతము అర్థముంగరణి సత్సస్థైర్యముల్ నాకు చేకూరుదేని ఏ ఇడుములైనన్ కోరి జన్మాంతమెల్తో కౌతూహల వృద్ధి చే అనుభవింతు.
అనుభవింపుము.
చంచల స్త్రీ సుఖ ప్రాగత్యం మదియేలా నిశ్చల యశోబాలభ్యమే లేనిచో. ఆ మా గతి ఎట్లయినా కానీ ఇంకా మేము పోయి వచ్చేదాం.
సరి సరి. ఇనుపగజ్జల తల్లి యగు పెద్దమ్మ కిర్రు చెప్పులు జోడు తొడుకుని నీకు ముందు త్రోవ తీయుచుండగా నీవు నా మాటలెట్లు విందువు.
సెలవు.
ముందు ముందా ఘోరారణ్యములో నెత్తిమాడుచు కాళ్ళు నిండా ముండ్లు విరగ సింహ శరభ సార్ధూలాది క్రూర మృగముల భయంకరారముల గుండె చల్లన ఆ భాగ్యురాలు నీ వెంట నీ ఎగచాటు పడలేక అయ్యో మాలదైవమాయి మాయ మగరగట్టి నాకు ఇంతటి చేటి కట్టితమైన గొల్లును ఏడ్చి తూర్పారం పట్టుచూ దుమ్ము దాల్చి నీ ముఖమును కొట్టినప్పుడు గాని ఆ నా మాటలు ఇప్పుడు నీ గురించి చెప్పవు. పొమ్ము పొమ్ము, రోగికి పత్యాహారము చవియగునే. నక్షత్రక,
గురుదేవా, మరల ఏమి సెలవు గురుదేవా?
నీవి రాజు వెంట నేగి ఆయా ప్రదేశమునందేతడు గడించిన రొక్కమునందొక్క కాసైనను వేపరపనేక మోమోటము విడిచి నిర్దయుక్తి వహించి నిమిషమైనను కూర్చున్న నీక అహోరాత్రముల గాఢ ప్రయాణము చే నలగించి కోపము నదలించి దైన్యత కలిగించి ఆత్మస్థైర్యమునకు విఘాతము కలిగించి వెంటపడి పీడించి ఒప్పించి నొప్పించి
ఒప్పించి
అతనిచే ఒక్క అబద్ధమాడింపు.
గురుదేవా, అతడు ఆడవలయునే కాని ఒక్కటేమిటి గురుదేవా, ఏ అబద్ధములు ఇట్టే ఆడించగలడు.
అతను అబద్ధమాడిన నీవు అబద్ధమాడించదవా? హరిశ్చంద్రుడని ఏమనుకుంటివి? అమిత పరాక్రమశాలి, ధీమంతుడు. అంతియే కాదు, ఆనాడు సురసభలో సురలోకేంద్రుడు దేవేంద్రుడు సత్యవ్రత ప్రసంగం ఆరంభించుతూ తన సామ్రాజ్యము పోవని స్వకుల కాంతారత్నము వాయని తన మానవులడాంగని ప్రబల బాధలు తన్ను బాధింపని తన యుండిగిన ఎల్లిని తనఘా సత్యస్థైర్యపు మాయకుండిన త్రిలోక గల్లుడు ఒక్కడే నియోగల్గిన తెలుపుడి అని దేవేంద్రుని ప్రశ్నకు త్వరగా మూర్ఖ వశిష్ఠుడు లేచి హరిశ్చంద్రుని సత్యసంధత గూర్చి నిండు సభయందు నొక్కి వక్కాణించెను.
ఓహో
అతని సత్యసంధత పరీక్షింపవచ్చితిని గాని వారి వీరి వలె హరిశ్చంద్రుడు అసత్యమాడువాడు కాడు. ఆతడే అసత్యమాడిన నీ వంటి కడు సమర్థుని ఈ కార్యక్రమముకు నియమింపవలసిన పనియు లేదు.
గురుదేవా, ఒక సందేహము.
ఏమా సందేహము?
ఏమీ లేదు, కానీ హరిశ్చంద్రునిచే అబద్ధమాడింపవలయును కదూ? సరియే, ఆడించదననుకునుడు. మరి ఆ పాపము ఎవరికి చుట్టుకునుడు గురుదేవా? ఆ కోపం వలదు గురుదేవా, కోపం వలదు, శాంతం.
కోపము లేదు, పాప పుణ్య విచక్షణ నీకేలా? గురునాజ్ఞ పాటింపము.
పాపము లేదు, పుణ్యము లేదు.
ఆ అరణ్య మధ్యమున ఆకలి దప్పులు అడుగుడుకును నిద్రాహారములు మానను నీకు నీరసపడుకుండుటకును దివ్య మంత్రోపదేశమును ఉపదేశించుచున్నాడను.
ఆహా,
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ, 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 నమ శివాయ.
ఆహా, ధన్యుడను గురుదేవా, ధన్యుడను గురుదేవా.
అతడు మనకి ఇవ్వవలసిన రొక్కమా?
గురుదేవా, సందేహము ఇలా దయచేయండి. అసలు నిజముగా హరిశ్చంద్రుడు మనకు ధనమియ్యవలయునా?
ఇయ్యవలయును, ఇయ్యవలయును.
ఇయ్యవలయునా? ఎందులకు?
ముందు యజ్ఞార్థమై నేను యాచించిన ధనము నిరూపింపలేదు గనుక.
ఓహో, నిరూపించలేదా? ఏమి జరిగినదో, కారణం ఏమై ఉండును గురుదేవా? సరియే గురుదేవా, అటులైనచో ఆ ధన పరిమాణం ఎంతో వివరించుడు మహాత్మా.
అతడు మనకి ఇయ్యవలసిన రొక్కము ఆకాశమునందు గల నక్షత్రములు, భూమండలములు గల ఇసుక రేణువులు, ఈ రెంటిని గుణింపగా వచ్చిన లబ్ధమే హరిశ్చంద్రుడు మనకి ఇయ్యవలసిన రొక్కము. దానికి ఒక పరిమాణం ఈ వరకే నియమించితిని. ఈ విధముగా అడిగి చూడుము.
ఓహో
దంతాబలంబుపై బలవంతుండొక్కడు నిలచి పైకిన్ రతనౌదతటి దౌవుగా
ఓహో,
రువునో. నక్షత్రక, ఇందొక విశేషము కలదు. అట్లు పైకి రువిన రత్నమును నా తపశ్శక్తి చే ఆకాశమున కంద చేసి అతను స్తంభింపజేయగలను. ఇది ఏ కొలచుటకు గాని లెక్కించుటకు గాని వీలు గాని పరిమాణము యుక్తి ఎందున్నదా?
ఏమో
ఏమో నీకు సంధ్యావందనమే రాదని నుడివిదివి కదా.
అవును.
మార్గ మధ్యమను మరచినచో ప్రమాదమగును. ఏది నేను చెప్పిన సాహిత్యమునకు నీకు తెలిసిన సంగీతము మేళవించి శ్రవణానందకరముగా ఒక్కసారి వినిపింపుము నక్షత్రక.
అటులనే మహాత్మా. దంతావళంతుపై బలవంతుండొక్కండు నిలచి పైకింద్రతదంతటిరౌగా.